గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ.
తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అయితే అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మనం మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నివాసంలో ఉన్నాం. సో ఇప్పుడు మనతో పాటు డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారు బతుకమ్మను పేరుస్తున్నారు. అసలు బతుకమ్మ విశిష్టత ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు బతుకమ్మ ఎందుకు ఆడతారు, అసలు దాని విశిష్టత ఏంటి, ఎన్ని రకాల పూలతోటి బతుకమ్మను పేరుస్తారు?
బతుకమ్మ ఆడడం అనేది తెలంగాణ సాంప్రదాయంలో భాగం. ఈ శరదృతువులో ఆశ్వయుజ మాసంలో దసరాకు ముందు నవరాత్రులు పెత్రమావాస్య నుండి దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజులు పూలతో గౌరీదేవిని బతుకమ్మలాగా పేర్చి పైన పసుపు గౌరమ్మను పెట్టి ప్రతిరోజు సాయంకాలం తెలంగాణ ఆడపడుచులందరూ కూడా ఒక చోట చేరి ఆటపాటలతోని గౌరీదేవిని పూజించడం అనేది మన తెలంగాణ విశిష్ట సాంప్రదాయం. ఇది తరతరాల నుండి ఆచారం అనేది వస్తుంది. ఈ బతుకమ్మలో ముందు తంగేడు పువ్వు, తర్వాత గునుగు, గుమ్మడి, కట్ల, గోరింట, ఇవి సీతమ్మ జడలు పెట్టినాము. ఇవన్నీ కూడా పూలతోని బతుకమ్మని, అంటే ఈ ఋతువులో ఏదైతే ఇది శరదృతువులో వస్తుంది, వర్షాకాలం అయిపోయిన తర్వాత శరదృతువులో మొత్తం పచ్చటి ప్రకృతి అంతా కూడా పూలతోని అందంగా సంతరించుకుని ఉంటుంది. అయితే ఈ ప్రకృతిలో దొరికే అన్ని పూలను కూడా తీసుకొచ్చి బతుకమ్మలాగా పేర్చి సాయంకాలం ఆటపాటలతోని గౌరీదేవిని పూజించి ఆ తర్వాత చెరువులో నిమజ్జనం అనేది చేస్తాము. అయితే వర్షాకాలంలో నీళ్ళన్నీ కూడా వర్షాలతోని మురికిగా అయిపోతాయి. ఆ టైంలో ఈ తంగేడు, గునుగు, గుమ్మడి ఇట్లాంటి పువ్వులు అన్నింటిని కూడా మనం నీళ్ళలో నిమజ్జనం చేయడం వల్ల నీళ్లు కూడా ప్యూరిఫై అవుతాయి అని చెప్పేసి సైంటిఫిక్గా దీనికి ఒక రీజన్ అనేది చెప్తారు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిల్కలార పాట చిల్కలార కలికి చిల్కలార కన్నీయ గుడ్డంలా, ముమ్మసరి మేడలు ముత్యంపు గొడుగులు రానిపో నడుగులు రాగి తంగేడు తీగలు, తారు ద్రాక్షలు తీరుగోరంటలు, ఘనమైన పొన్న పూలే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ.
గునుగు పువ్వప్పునే గౌరమ్మ, గునుగు కాయొప్పునే గౌరమ్మ, గునుగు చెట్టు కింద ఆట చిల్కలార పాట చిల్కలార కలికి చిల్కలార కన్నీయ గుడ్డంలా, ముమ్మసరి మేడలు ముత్యంపు గొడుగులు రానిపో నడుగులు రాగి తంగడి తీగలు తారు ద్రాక్షలు తీరు గోరంటలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ.
తెలంగాణలో మాత్రమే తీరొక్క పూలతోటి బతుకమ్మను పేర్చడమైన సాంప్రదాయం అంటే అంటే ఏ ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. అసలు తెలంగాణలో పూలను దేవతగా కొలుస్తారు మన తెలంగాణ. అసలు ఏంటి అసలు పూల ఇష్టం?
అంటే తెలంగాణలో అంటే గౌరీదేవిని శ ఈ శరన్నవరాత్రులు అన్నీ కూడా ప్రతి చోట కూడా దుర్గా దేవుని పూజించడం అనేది ఆచారం మన భారతదేశంలో హిందూ సంప్రదాయంలో. కానీ మన తెలంగాణలో మాత్రం ప్రకృతిలో ఈ ఋతువులో దొరికే పువ్వులన్నింటిని తీసుకొచ్చి వాటితో బతుకమ్మను పేర్చి ఆ గౌరీదేవి పైన గౌరమ్మను పెట్టి గౌరీదేవిని సా ప్రతిరోజు సాయంకాలం మహిళలందరూ కూడా కూడి ఆటపాటలతో గౌరీదేవిని అనేది పూజిస్తారు. ఆ తర్వాత ఈ బతుకమ్మని తీసుకెళ్ళి వాగులో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేస్తారు. అంటే ఇది వాటర్ కూడా ప్యూరిఫై అవుతుంది ఈ ఋతువులో దొరికే ఈ పూలన్నింటితోని. వర్షాకాలంలో నీళ్ళన్నీ కూడా మురికిగా అవుతాయి కదా, వాటన్నింటిని ఆ వాటర్ని ప్యూరిఫై చేస్తుంది అని చెప్పేసి వెనకట రోజుల్లో చెరువుకెళ్ళి నీళ్లు తీసుకొచ్చి అవి నీళ్లు తాగడం అనేది చేసేవాళ్ళం కదా, అది సైంటిఫిక్గా దీనికి రీజన్.
అంటే దసరా నవరాత్రుల్లో భాగంగా ఫస్ట్ ఫస్ట్ రోజు ఇట్లా బొడ్డెమ్మను అని పెడతారు. అసలు దాన్ని విశిష్టత?
అంటే మొదటి రోజేమో ఎంగిల్ పూల బతుకమ్మ అని చేస్తారు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే బతుకమ్మ కన్నా ముందే బొడ్డమ్మ కూడా తీసుకొచ్చి బొడ్డమ్మని కూడా మట్టితో బొడ్డమ్మని చేసి ఆడడం అనేది చేస్తారు కొంత కొన్ని చోట్ల. మనకు మొదటి రోజేమో ఎంగిల్ పూల బతుకమ్మ చేస్తాము. ఆ తర్వాత ఇవాళ మాత్రం సద్దుల బతుకమ్మ చేస్తున్నాం తొమ్మిదవ రోజు. మంచిర్యాల ప్రజలందరికీ కూడా, మహిళలందరికీ ముఖ్యంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అందరికీ కూడా దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సద్దుల బతుకమ్మ రోజు పిండి వంటలు వేస్తారు రకరకాల. అసలు ఎందుకు ఆ పిండి వంటలు?
అవును, అంటే గౌరీదేవికి మనం ప్రతి దాదాపుగా మనం చేసుకునే పండుగలన్నింటి కూడా ఆ సీజన్లో ఏవైతే దొరుకుతాయో వాటితోనే మనం ఆ, చేస్తాము. ఈ ముఖ్యంగా దీనికి ఏం చేస్తామంటే మనం ఆ, చమిలితోని ముద్దలు అనేటివి చేస్తాం, నెయ్యి పప్పు పొడులతోని అవన్నీ చేసేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదంగా పంచుతాం.
చివరి రోజు దసరా రోజు మనం దుర్గామాతను పూజిస్తాం జమ్మి చెట్టు దగ్గర.
ఏంటి అసలు
అంటే దుర్గాష్టమి రోజు ఇవాల్టితోనే అయిపోతుంది. తర్వాత మనకి విజయదశమి రోజు దసరా జరుపుకుంటాము. ఆ దసరాకి కూడా ఏం చెప్తారు అని అంటే, విజయదశమి మనకు అంటే విజయాన్ని చేకూర్చాలి అని చెప్పేసి, ముఖ్యంగా పాండవులు వాళ్ళు యుద్ధాన్ని అంటే అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు ఒక శమీ వృక్షం పైన వాళ్ళ ఆయుధాలన్నింటిని కూడా పెట్టేసి అజ్ఞాతవాసానికి వెళ్ళిండ్రు అని చెప్తారు. ఈ విజయదశమి రోజు తర్వాత ఆ ఆయుధాలను తీసుకొచ్చి తీసుకొచ్చి పూజ అనేది చేయడము అనేది పరిపాటి అన్నమాట. ఆ రోజు అందరు కూడా ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ జమ్మి ఆకును తీసుకొచ్చి మళ్ళీ పెద్దవాళ్ళకి పెట్టేసి ఆశీర్వాదాలు తీసుకోవడం కూడా మన తెలంగాణ సాంప్రదాయం.
మీరు మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్షులుగా మంచిర్యాల ప్రజలకు ఈ పండుగ సందర్భంగా ఏం చెప్పబోతున్నారు?
ఈ విజయదశమి సందర్భంగా అందరికీ కూడా విజయం లభించాలి, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని ఆనందంగా ఉండాలి అని చెప్పేసి నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
Thank you madam.
అదే ఇక్కడ వస్తారా?
దానికి బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు మాత్రం మహిళలు అంగరంగ వైభవంగా తీరొక పూలతో పేర్చిన బతుకమ్మలను పేరుస్తూ తెలంగాణ ఆడడం మాత్రం తెలంగాణ సాంప్రదాయం. మొత్తానికి ఈ మంచిర్యాల జిల్లా ఉన్న ప్రజలందరూ మాత్రం ఈ దసరా సందర్భంగా వారికి దుర్గామాత అనుగ్రహంతో వారి ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి మంచిర్యాల డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ కోరారు.